మనమైతే సగము కొండెక్కేసాము. ఎందుకు వచ్చాను దేవుడా అనిపిస్తుంది. ఫన్నీ ఉంటుంది, హర్రర్ స్టోరీస్ కూడా ఉంటాయి.
చిన్న ఏ సౌండ్ వచ్చింది ఇక్కడ?
ఆ దెయ్యాలన్నింటినీ కూడా. హలో గైస్, నేను మీ palleturi abbaii. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. విషయం ఏంటంటే మేము ఎప్పటి నుంచో camping video చేయాలని చాలా ఆశపడ్డాం. బట్ మా తోటి యూట్యూబర్స్ అందరం కలిసి చేద్దామని చెప్పడం వల్ల ఇంతవరకు వెయిట్ చేసాం. సో ఈరోజు మా ఫ్రెండ్స్ రాబోతున్నారు. వాళ్ళందరూ వచ్చినాక అందరం కలిసి camping వెళ్ళబోతున్నాం. సో అంతవరకు వీడియో చూస్తుండండి. Thank you. So guys, నేను ఎవరి కోసం అయితే వెయిట్ చేశానో వాళ్ళు నా స్నేహితులు రవి అన్న అండ్ ఆర్కే బావ గారు వస్తారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన camping start చేసుకుందాం. అంతకంటే ముందు గాయస్, ఇది నా మొదటి camping video and నా లెంత్ వీడియో కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే యాజ్ your wish. So ఇంకా మనము camping start చేద్దామా? ఓకే గైస్, చూస్తున్నారుగా మాకు కావాల్సిన వాటర్ అండ్ ప్లేట్స్ కావచ్చు, మేము ఉండడానికి టెంట్స్ కావచ్చు, అన్నీ మాకు అవైలబుల్గా ఉండేలా చూసుకున్నాము. మనం ఇప్పుడు camping ఈ కొండ మీద వెళ్ళబోతున్నాము. ఈ కొండకు వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ వాగును క్రాస్ చేసుకుంటూ పోవాలి. ఇక్కడ టాస్క్ ఏమంటే ఈ ప్లేస్ మొత్తం జొన్న పిక్కలు వేస్తారు. ఇప్పటికే చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఈ జొన్న పిక్కలు, ఈ మొక్కలు చూసుకుంటూ మనం మట్టకుండా వెళ్ళాలి. సో గాయస్, మొత్తానికి మేమైతే కొండకు దగ్గర చేరుకున్నాము. ఇప్పుడు మనం సాహసంగా చెప్పుకోవాల్సింది ఒకటే, ఇన్ని ఎక్విప్మెంట్ పట్టుకొని మనం కొండ ఎక్కాలి. కష్టంగా కాదు, ఇష్టంగా ఎక్కుదాం. Okay okay, come on. అయ్యయ్యో, oh my God,
phone పడిపోయింది ఫ్రెండ్స్.
Guys చూసారా, ఫస్ట్ టైం నాతో camping అనగానే అశుభం. సో ముందు ముందు ఏం జరగబోతుంది అనేది ఒక సస్పెన్స్. కానీ మన camping వీడియోలో ఫన్నీ ఉంటుంది, హర్రర్ స్టోరీస్ కూడా ఉంటాయి. సో మిస్ కావద్దు, కమాన్. సో గైస్, మనమైతే సగము కొండెక్కేసాము. చూస్తే అక్కడ కనబడుతుంది లైట్స్, అదే మా విలేజ్. అక్కడి నుంచి ఇక్కడ camping వచ్చాము. మనం ఎక్కాల్సిన కొండ ఇదే. టాస్క్ ఏంటంటే మేము తీసుకొచ్చిన వాటర్ టిన్లో కప్పు లేదు, కప్పు లేకుండా మోసుకొస్తుండే. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరు camping video అనగానే గ్యాస్ తీసుకొస్తారు. బట్ మాకు అలా కాదు, గ్యాస్ స్టవ్ ఏం లేదు. ఈ అడవిలో దొరికే కట్టెలతో మేము వంట చేసుకుంటూ తినాలి. ఇదిగో ప్రస్తుతానికైతే నాకు కెమెరామెన్గా, ఫ్రెండ్గా, సపోర్టర్గా మనోడే ఉన్నాడు. మరొక 10 మీటర్స్ నడిస్తే మన గమ్యాన్ని చేరుకుని మిగతా కార్యక్రమాలు కొనసాగిద్దాం.
ఏంటి ఓకే, 10 నిమిషాలు, 10 మినిటా?
10 మీటర్స్.
మీటర్సా?
10 మీటర్స్ అబ్బా.
యా,
ఫ్రెండ్స్ ఎంత ద్రోహం చేశారు నన్ను.
ఏంటి కడుపు నిండుసరికి
ఎందుకంటే ఇందాక తప్పేలోపు చెప్పారు, ఇప్పుడు చూడండి వాటర్ ట్యాంక్ ఓపు చెప్పారు.
మరి తాగడానికి నీరు ఎక్కడి నుంచి వస్తాయి?
Can.
పోనీ వాటర్ ట్యాంక్ ఏదో.
ఓ my God, ఏ భగవాన్, ఇంతకంటే ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు మీరు?
ఫ్రెండ్స్, మనమైతే ఆల్మోస్ట్ మేము అనుకున్నటువంటి ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. సుమారు ఇప్పుడు 7:30 8 అయితే అవుతుంది. కొండ మీద ఉన్నాం. మీకైతే వ్యూ అంతా కూడా చూపిస్తాము. సో మేమైతే ఇప్పుడు ఇక్కడ టెంట్ అలాగే మాకు కావాల్సినటువంటి అన్ని సామాన్లు కూడా అరేంజ్ చేసుకుని మీకైతే చూపిస్తాము.
అది కట్టాలి కదా,
ఫిట్ అవ్వట్లే. ఇది దేంతో ఒకదాంతో కట్టాలి, ఎందుకంటే
ఓకే ఓకే. అలాంటి పరిస్థితి వస్తుందని నాకు తెలిసి నేను తాడు తెచ్చాను. చెప్పాను కదా తాడు తీసుకొస్తాను.
ఓకేనా?
Okay guys, tent ready.
done.
But చాలా మినీ సైజ్ టెంట్ ఇది.
లేకపోతే పడుకుని పోదాం ఓకే, లేకపోతే
అవును, ఇది ఎంతమంది సరిపోద్ది? నాకు ఎందుకు డౌట్ కొడుతుంది అబ్బా.
3 members.
3 members. ఓహో, ఎలాగో వింటరే కదా. ఏమైపోయింది? ఏం కాదులే.
అంటే ఇదే అప్ అండ్ డౌన్
అవును, అప్స్ అండ్ డౌన్ అయిపోవడం వల్ల. లేకుంటే ఇలా తిప్పేద్దామా
ఇప్పుడు సరిపోద్ది, ఇక ఇలా సరిపోద్ది.
అది కాదు,
ఇటువైపు బాగా
ఇది గొడుగు
జస్ట్ రాళ్ళు పెట్టుకోవాలి మనం ఇక్కడ. పెట్టచ్చా?
ఇది కొంచెం ఫిక్స్ చేస్తే నిలబడిపోతుంది.
అక్కడ పెద్ద రాయి పెడదామా?
అక్కర్లే.
అక్కర్లేదా? ఓకే. ఆ రాయి పెట్టగానే రాయి ఇల్లు బావగారు నెత్తి మీద పడిపోవాలి. చిత్రు బావగారి మీద.
ఇంకా హీట్ అయింది.
బావగారు మీకు మీరే నామకరణం చేసుకున్న పేరేంటి?
చిత్రు జిగేల్
చిత్రు కాదు, చిత్రు అది ఒరిజినల్ పేరండి. మీకు మీరే నామకరణం చేసుకున్నారంట.
ఉండు
ఏం పేరు అది?
సౌలు.
సౌలు. సౌలు గారు.
అది నా ఛానల్ పేరు.
ఓ ఛానల్. మా మటుకు మేము క్యాంపింగ్ చేసుకుంటామంటే బావగారు వద్దు వద్దు ఆపినందుకు అశుభం 1 మనోడు మొబైల్ కింద పడిపోయి పగిలిపోవడం, అశుభం 2 టెంట్ సరిగ్గా నిలబడిపోవడం, అన్ని దరిద్రాలేంట్రా.
వదిలే
ఇక్కడ కట్టారా?
నీ మొలతాడు కట్టుకోరా, మొలతాడు కట్టుకో.
మరి ఈటింగ్ వేద్దామా?
కట్టారా లేదా అని
ఆగరా ఆగరా.
తీసుకెళ్ళి డెవలప్ పడిండ్రా బాబు ఈ టెంట్కి.
ఎవరు తీసుకొచ్చేది?
మళ్ళీ ఇక్కడ ఓపెన్ అయిపోయింది.
నువ్వు కొనుక్కున్నావు లేదా?
అది ఓపెన్
అది కాదు, బిస్కెట్ తినక మిగిలిపోయిన కవర్ ఎలాగైతే అయిపోతుంది అలాగైపోతుంది టెంట్ ఇది. మేము గమ్యాన్ని చేరుకున్నాక ఈ టెంట్ కోసం సుమారు గంట సేపు కష్టపడ్డాము. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఈ స్టిక్లో ఉండే థ్రెడ్ తెగిపోవడం వల్ల ఎంత కష్టపడుతున్నా ఫలితం దొరకట్లేదు. కాబట్టి మనం ఫర్దర్గా నెక్స్ట్ ప్లాన్ చేసుకోవాలి. సో దానికోసం కొంచెం థింక్ చేయాలి.
ఫ్రెండ్స్, ఈ నైట్ టైంకి అసలు ఆ కర్రలు ఎక్కడుంటాయో కూడా తెలియట్లేదు. ఆ కర్రలు ఉంటాయి కానీ నమ్ముకుందాం. ఎక్కడ ఉంటాయి బాబు అసలు కర్రలు?
కొండ మీద ఉంటాయి.
కొండ మీద అసలు ఈ రాత్రికి దొరుకుతా లేదు కూడా తెలియట్లేదు.
వచ్చిందో కొండ మీద ఎక్కడున్నా ఏమని చెప్తాం మేము?
కాదు, నన్ను సొంత పెట్టయితే పదైతే
నిన్ను కాబట్టి
రండి ఫ్రెండ్స్. అది కాదు, అలా
రావోయి సందమామ.
చిన్న ఏ సౌండ్ వచ్చింది ఇక్కడ?
వద్దు.
ఏదో సౌండ్ వచ్చింది. ఏంటి?
చూద్దామా?
మన వాళ్ళైతే కర్రల కోసం వచ్చారు చూడండి. ఏదో సౌండ్ అయితే ఇక్కడ వచ్చింది.
ఎటువైపు సౌండ్ వచ్చింది?
అటు అటు అటువైపు.
ఓకే, మన శబ్దం ఏమి వెళ్ళిపోయినట్టుంది కాబట్టి నో ప్రాబ్లం.
ఇప్పుడు మనకి దాంతో మనకు పని కానీ మనకు కావాల్సింది కర్రలు.
మనము
అసలు ఈ తుప్పల లోపల ఎక్కడ కర్రలు ఉంటాయో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్.
ఇది చూస్తుంటే నాకు మృగరాజ్ సినిమాలో ఆ సీన్స్ గుర్తుకొస్తున్నాయి అబ్బా.
బ్రదర్ కర్రలు దొరికాయా?
ఇగో మొన్నటి వరకు
మేమైతే కొండ చుట్టూ తిరిగి తిరిగి వచ్చేసాం. మాకు దొరికిన కర్రలు అయితే ఇక్కడ మీరు చూడండి.
కంపలు
ఏసో సరిపోతాయా మనకి వంటకి కర్రలు?
యా సరిపోవచ్చు.
చాలు, కొద్దిగా అరేంజ్ చేసుకోవాలి ఇంకా.
యా కావాలి.
మరి అవును
ఆల్మోస్ట్ సగం కొండ తిరిగేసాము. ఏం లేదు, ఇంకొంచెం కొంచెం ఉంది, తిరిగేస్తే కంప్లీట్ అయిపోద్ది.
అది కాదు, ఈ కర్రలు చాలు, కొంచెం నమ్మితే
తగలేదా నిన్న సరిపోద్ది వంటకి.
ఫ్రెండ్స్, వెనక్కి కొండ అయితే మీకు చూపిస్తాను చూడండి ఒకసారి.
అండ్ గాయస్ మరో విషయం ఏంటంటే ఈ కొండ మొత్తానికి తేనెలు దొరికే ప్లేస్ ఇదే ఆ స్పాట్. మేబీ లైటింగ్ ఉంటే మీకు బాగా కనబడేదేమో. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చాం కాబట్టి నో ప్రాబ్లం.
ఫుల్ కరెంట్ వేసేస్తే లైట్ కనబడుతుంది.
చూడండి వెనక్కి కొండ ఎంత పైకి ఉందో, అదంతా కొండ.
ఆ కొండపైకి వెళ్ళి ఇప్పుడు మనం వంటలు చేసుకోవాలి.
వెళ్దామా మరి?
యా
ఓకే పదండి, దారిలో దొరికితే
ఓకే పోదాం రండి.
ఇక్కడే పడుకుందామని మాకు నో ప్రాబ్లం, మాకేం అభ్యంతరం లేదు.
తీసుకుందాం.
నేను పైకి వెళ్ళిపోతాను. నేనైతే నేను ఇక్కడ పడుకోను. నాకైతే నా టెంట్ ఉంది, టెంట్లో పడుకుని పోతాను. ఇది కరెక్ట్ ఏం ఖాళీ లేదు.
ఇన్ని కట్టెలన్నీ ఒక్క ఈ చోటే చేరాయిలే.
తాడు పట్టుకోండి.
ఇక్కడ పెట్టేవచ్చు కదా.
కొండ మొత్తం
ఇది దొరికి
ఫ్రెండ్స్ చూడండి, ఈ కొండంతా తిరిగి తిరిగి వంట కోసం అయితే కర్రలు అయితే సేకరించాము. ఇంకా మన వాళ్ళు కర్రలు తేవడానికి అయితే వెళ్ళారు. సో మేము తెచ్చిన కర్రలు అయితే ఇక్కడ చూడండి ఉంచుతా ఉన్నా. చాలా ఇవి వంటకి ఇంకా చాలా అవసరం. చూద్దాం, అన్ని సేకరించి పెట్టిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేద్దాం.
గాయస్ మనం పొయ్యి చేయడానికి మనకైతే రాయి కావాలి కాబట్టి ఆ రాయిని వెతుక్కుంటూ వచ్చేసాను. ఓ ఇక్కడ ఏదో రాయి ఉంటుంది, చూడు చూడు. ఓ my God, ఇది చాలా పెద్ద రాయిలా ఉంది కాబట్టి మనకు చిన్న చిన్న రాళ్ళు కావాలి. ఆ రేంజ్ తగ్గట్టుగా మనం వెతుక్కోవాలి. కమాన్, అక్కడ ఏదో రాళ్ళు ఉన్నట్టున్నాయి, సో మనం అక్కడికి వెళ్దాం. కమాన్. ఇది చాలా చిన్నదిగా అయిపోతుంది. ఆంజనేయుడు పర్వతాన్ని ఎత్తుకెళ్ళిపోయినట్టుగా మనం ఈ రాయిని ఎత్తుకుని పోదాం. Come on, let's go. So చాలా వెయిట్గా ఉంది కానీ చాలా ఇష్టంగా ఆనందంగా ఉంది. ఓ మనకు సహాయంగా మన మిత్రులు కూడా రాళ్ళు పట్టుకొచ్చారు కాబట్టి మనకు శ్రమ తగ్గింది. ఇంకా పొయ్యి రెడీ చేసుకోవాలి.
అమ్మ ఏంటి ఇంత పెద్ద బండ్రు అయితే తెచ్చావా?
తెచ్చాను రా, మరి రెండు పొయ్యిలు చేద్దాం అన్నారు కదా.
అది కాదు, బాహుబలి అనుకున్నావా?
సూపర్ బావగారు మీరు. వా వా అన్న వా.
సరే
బాహుబలి అనుకున్నావా? అయితే పెద్ద బొండ్రాలు ఎత్తుకొచ్చావు.
సరే, మనమైతే
నువ్వేమన్నా బిచ్చలు దేవనుకున్నా చిన్న పట్టుకొచ్చావు?
ఇది పొయ్యికి పనికి వస్తుందని తీసుకొచ్చాను.
అదే ఇంటికి వస్తుందా?
అది కొద్దిగా
అది పనికి వస్తుంది.
మన వల్ల అయితే ఇక్కడ రాకపోవడం ఎందుకు 2 సార్లు ఇక్కడ. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మంట పెడుతున్నాము. ఇప్పటికే టైం వచ్చేసరికి 9:30 అయిపోయింది.
చూడు బాగా కాలిపోతుంది చెయ్యి.
గాయస్, ఇప్పటివరకు మేము ఉల్లిపాయలు కోసాము, ఇప్పుడు మిరపకాయలు కోయాలి. విషయం ఏంటంటే గరిటె పట్టి సింపుల్ చేసే పని ఏమో ఆర్కే బావకి, కన్నీరు రప్పించే మిరపకాయలు ఉల్లిపాయలు మాకు. ఏం చేస్తాం
మన వాళ్ళైతే ఇక్కడ కూర కోసం అన్ని కూడా సిద్ధం చేస్తున్నారు. మరోవైపు అక్కడ మంట పెట్టి వంట చేస్తున్నాడు ఆర్కే బావ. ఏంటి ఇప్పుడు ప్లాన్?
బాగా లేట్ అయిపోయింది కాబట్టి గుడ్డుతో అడ్జస్ట్ అయిపోద్దాం.
ఉక్కిరి చేసుకుంటే బాగుంటది, ఎందుకంటే తొందరగా అయిపోద్ది, సింపుల్ వే కాబట్టి ఉక్కిరి చేసుకుంటే బాగుంటది అనమాట.
అదే
అందుకనే కొంచెం టమాటాలు కోస్తున్నాం అనమాట ఇప్పుడు.
అవునా, వెదురు కంజల కూర మరి వండమా?
అంటే
అవి
చేద్దాం, అది కూడా
ఇప్పుడు
కూడా చేద్దాం.
అవుద్ది.
మన
కాకపోతే ఇది కొద్దిగా ప్రాసెస్ ఈజీ కాబట్టి కొద్దిగా ఎర్లీగా ఇది అయిపోయి తర్వాత ఎదురు కంజులు వద్దాం.
ఓ సరే, ఉడికిసిందా బావగారు?
గాయస్, ఇప్పుడైతే రైస్ వండడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము గుడ్డు ఉక్కిరి చేసుకోబోతున్నాము. ఒకసారి ఈ ఉక్కిరి వైపు చూడండి. ఈ వీడియోలో మిరపకాయలు ఎక్కువ కనిపించట్లేదు కానీ మిరపకాయలు అయితే కుంభాలు కుంభాలు వేసాము. తిన్నోళ్ళకి ముక్కు నుంచి కారం బయటకు వచ్చేయాలి. గుంటూరు కారం లెక్క ఉంటుంది నా వంట.
అవునా, తినగలమా మేము?
యా, బ్రహ్మాండంగా తినొచ్చు, తిన్న తర్వాత అనుభవించవచ్చు.
అవునా
ఎస్, ఓకేనా?
ఈశ్వర్ భయ్య, అయిపోయిందా ఉక్కిరి?
ఓకే, అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఎస్, ఉక్కిరి రెడీ.
తినేద్దామా?
యా యా, తినేద్దాం, ఆకలి చంపుతోంది.
టైం ఎంత అయిందో చూపించండి ఎవరైనా.
సమయం మొబైల్ లేదు మిత్రమా. ఓ my God.
10:47.
Yes,
వామ్మో, చాలా టైం అయిపోయింది. ఎప్పటికి తింటాం?
కలుపుతూనే ఉంటే కలుపు అందరూ ఒక చేయేస్తే
రాత్రి 12కి తింటామా?
రాత్రి 12
బాగుంటుందేమో.
ఎంత టైం ఎక్కువైతే అంత ఆకలి ఉంటుంది.
అయిపోయింది అనుకుంటా.
మనం వండుకున్న వంటలకి, చేసుకున్న కర్రీలకి, పెంచుకున్న ఆకలికి తింటుంటే ముద్ద ముద్ద వచ్చే టేస్ట్ బాబా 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 వర్ణనీయంగా ఉండాలి.
అబ్బాయి బావగారు ఒకసారి టేస్ట్ చేద్దరా, సాల్ట్ సరిపోయింది లేదా?
మరి మామూలుగా
చూడండి, అవును, తర్వాత వేసుకోలేము.
తీసుకో.
బ్రష్ చేశారు కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండబెట్టిన వెదర్ కంజ అయితే కూర వండుతున్నామండి.
ఫ్రెండ్స్, మా గిరిజనులు వివిధ రకాల ఆహార పదార్థాలను నిల్వ చేసుకోవడంలో మంచి పద్ధతులను అయితే ఉపయోగిస్తారు. అలాంటి వాటిలో చూడండి, ఇది వెదురు కంజులండి. ఇవి ఎండబెట్టేసి ఈ విధంగా ఉంచుకుంటారు. ఈరోజు మేమైతే మా యొక్క నైట్ క్యాంపింగ్లో ఈ యొక్క వెదురు కంజుల కూరనైతే మేము ప్రిపేర్ చేసుకుని తింటున్నాము. సో ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాము. చాలా బలమైన ఆహారం.
Guys, కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. కూర అయిపోగానే ఆకలితో ఉండి బాగా తిందాం అనుకున్నాం, బట్ కొంచెం చేదనిపించింది. అప్పుడు చెప్పారు ఈ ఉడకబెట్టిన వాటర్ మొత్తం వంపేసి మళ్ళీ కొత్తగా వాటర్ వేసి వంట చేయాలంట. ఆ విషయం మాకు తెలియక స్టార్టింగ్ ఉల్లిపాయలతో స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు చేదుగా ఉంది, అందుకని we have a idea. అయితే షుగర్ వేద్దామని డిసైడ్ అయ్యాం.
కారం అయితే లెవెల్ అయితే తమ్ముడు కొద్దిగా ఘాటుగా.
ఓకే, కొంతమంది నిపుణులు చెప్పిన దాని ప్రకారం కారం వేద్దాం. వేసండి కారం, పర్లేదు.
తీసుకోబా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే 11:59 నిమిషాలు అయింది. ఇప్పుడైతే వంట అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మహేష్ అన్న వడ్డిస్తున్నాడు.
నేనైతే ఇప్పుడు ప్రజెంట్ రైస్ వడ్డిస్తున్నాను. Rice.
Okay, thank you.
ఉండరావా నాకు?
Guys, మొత్తానికి వంట అయిపోయింది. ఇప్పుడు నేను చేసిన ఈ గుడ్డు కర్రీ తిని టేస్ట్ చేయబోతున్నా. ఎలా ఉందో చెప్తా, వెయిట్. వావ్, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మనము సెకండరీగా వండుకున్న కర్రీ ఎలాగుందో ఆ టేస్ట్ చూడాలి. గుడ్డి కర్రీ అయితే పర్ఫెక్ట్. చేసిన మనం కదా, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని టేస్ట్ చేద్దాం. జ్యూస్ వేసుకున్నా అండ్ ముక్కలు కూడా వేసుకుందాం ఫస్ట్ అయితే.
మాటలు రావట్లేదేమి? ఏమైంది? కారంగా ఉందా?
కాదు, బాగా.
చేదుగా ఉందా?
షుగర్ వేద్దామంటే కారం వేస్తే సరిపోద్ది నేను చెప్పిన వాళ్ళు ఎవరో బాబోయ్. ముందు ఆ కర్రీ వాళ్ళకి వేయండి, కారం వేయాలి చెప్పిన వేయండి.
రెండు ముక్కల్లో మన ఆర్కే బాబు చెప్తారు.
Feedback.
కూరలు.
ఓకే భయ్య భయ్య భయ్య, ఇంతవరకు కర్రీ చాలా ఆరోగ్యవంతము, ఎనర్జీ అయినది అన్నారు, తినండి.
కాదు, ఎదురు కందులు నేనే తీసుకొచ్చాను, తింటే నేనే తినాలని ఫుల్ పోసుకున్నాడు ఆ మనిషి.
అవును,
సచ్చినట్టు తిన్నాడు.
చేదుగుందని తెలిసినప్పుడు కొంచెం వేసుకోవచ్చు కదా. అదేదో పెళ్లిలో పప్పు సారు వేసుకున్నట్టు వేసుకున్నాడు ఫుల్గా. ఆ కూర ఎవరైనా పట్టుకుపోతారా?
తినేస్తున్నా
లేదు,
అది కాదు రే.
తెచ్చిన కూర వేస్ట్ చేయడం ఎందుకు, నేనే తెచ్చాను. అవగడతాండ. గట్టి చెప్పు, ఆడియన్స్ చెప్పు.
ఎంత సేదేట్రా బాబు.
వీళ్ళు అవ్వలేక కింద పడిపోతారు. మొత్తానికి భయంకరమైన కూర నుంచి తినలేక అందరూ చాలా సాడ్ ఎండింగ్ ఇస్తే నేను మాత్రం ఉక్కిరి ఉంచుకుని లాస్ట్ లాస్ట్ చూసారా ఎంత మంచి ముద్దలు కలుపుకుని తింటున్నాను. గాయస్, మొత్తానికి మా డిన్నర్ అయితే అయిపోయింది. బట్ దరిద్రం ఏంటంటే ఈరోజు ఈవినింగ్ క్యాంపింగ్కి వచ్చినప్పుడు లైట్ ఫెయిల్, కొండెక్కినప్పుడు మొబైల్ ఫాల్, ఇప్పుడు ఈ కర్రీ స్పాయిల్, ఆఖరికి మేము వేసుకున్న టెంట్. మన రవి బావ వాళ్ళు పెద్ద యూట్యూబర్స్ కాబట్టి
మీరంతా పెద్ద
పెద్ద టెంట్ తెచ్చా.
టెంట్ తెచ్చుకున్నారు. కానీ వీళ్ళు చేసుకున్న తప్పు ఏంటి తెలుసా, ఎంచుకున్న లొకేషన్ బాగుంది, కానీ మాతో కొలాబరేట్ కావడం వల్ల టెంట్ ఇరిగిపోయింది. మేము చిన్న చిన్న యూట్యూబర్స్ కాబట్టి ఆర్థిక స్తోమత లేక దోమతెర తెచ్చుకున్నాము, దాని కింద పెట్టుకోవడానికి బరకలు తెచ్చుకున్నాము. ఆఖరికి ఇవే వీళ్ళకి ఆదరణ కలిగాయి. కాబట్టి ఈ రోజు మేమందరం కలిసి ఏదోలా కష్టపడుతూ చల్లని గాలిలో వణుకుతూ కౌగిలించుకొని పడుకునే వాళ్ళు అంత ఒకవైపు, లేదా మా కాలికి చలవట్లేదని చెప్పేసి ఇటువంటిలో ఒకవైపు.
చెప్పట్లేవు సేద తీరు.
కాబట్టి ఇలా డివైడ్ చేసుకున్నాము. ఈ రోజు నైట్ ఇలానే గడుపుతున్నాము. అండ్ ఫైనల్ గా మేము పడుకునే ముందు చిన్న డిస్కషన్ చేసుకోవాలి. ఇందాక మన బావగారు ఒక దయ్యాన్ని చూసారంట.
ఎస్ ఎస్ నిజంగానే తనైతే ఫోన్ మాట్లాడుతూ దయ్యాన్ని చూశాడు,
అది నిజంగానండి.
చూశానండి.
మాతో చెప్పాడు. మేమైతే ఇప్పుడు ఏం చేద్దాం, వెళ్దామా చూద్దానికి?
డీప్
చూద్దాం.
యా, ఒకసారి అక్కడ వెళ్ళి మనము
డిస్కషన్కి వెళ్తాం.
ఒకసారి వెళ్ళి చూస్తాము.
ఆ సంఘటన స్థానాలకు వెళ్ళి మనం గమనించినట్టయితే ఒకవేళ దయ్యం ఉన్నట్టయితే అడుగుజాడలు కనిపిస్తాయేమని చిన్న ఆశ.
అది ఆ బ్యాక్ సైడ్
నిజంగా చూసారు బాబు గారు? నిజంగానా?
చూశానండి నిజంగానే. ఆ చెట్టు ఉంది కదండి ఆ కింద డౌన్ లో అక్కడ.
తెల్ల బ్లాక్ గా ఉండిందా బావగారు? తెల్ల చీర కట్టుకుందా లేదా బ్లాక్ గా ఉండిందా? నైట్
అమ్మాయి అబ్బాయి నాకైతే దయ్యాలు ఉన్నాయి అనే భయం అయితే లేదు, ఉంటాయని నమ్మకం కూడా లేదు, ఇప్పుడు కూడా చూడలేదు. సో వెళ్దామా మరి, చూద్దామా?
ఓకేనండి, ఆ ప్లేస్కి వెళ్దాం.
మేమైతే నమ్మలేదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి తీరాలి, చూడాలి.
ఓకే.
యా
కమాన్, దెయ్యాల్ని తరిమి తోలాలంటే ఖచ్చితంగా మన చేతిలో అగ్గికొరలు ఉండాలి.
అగ్గి ఉండాలి.
కాబట్టి నేను ఒకటి, మా దోస్తు కూడా ఒకటి పట్టుకున్నాం. దెయ్యం ఎక్కడున్నా మేము విడిచిపెట్టేది ఇలా.
అయ్యో అయ్యో, అదే ఆ ప్లేస్.
బెలూన్ అది. అర్రే ఎక్కడికి వస్తుంది?
ఏది బాబా?
అదిగండి.
ఏది బెలూన్ లా ఉంది అది?
అది బెలూన్. బావగారు ఇటు వచ్చింది, మంట ముట్టుకుంటుంది, ఇటు వచ్చింది.
బెలూన్ చూసి భయపడ్డారా?
ఓకే
బెలూన్ కాదండి, బెలూన్ ఇప్పుడు కదా ఇస్తాం.
గాయస్, మా పరిశోధన ప్రకారం దెయ్యం మాకైతే కనిపించలేదు కాబట్టి బావగారు చెప్పిందంతా
కాదు
కట్టు కథలని సాక్ష్యాధారాలు నిరూపించబడినవి.
కొట్టి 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 పారేస్తున్నాం.
కాదు.
మంటలు ఏం సార్ వాళ్ళు అయ్యా, మన సమక్షంలో ఇప్పుడు జడ్జిలు లేరు, కోర్టు లేరు కాబట్టి
కింద పెట్టు.
నాకు కాగుతాం.
మిత్రులారా కొన్ని కొన్నిసార్లు ఈ వైట్ బెలూన్స్ వల్ల దెయ్యాలని భయపడతారు కాబట్టి కాల్చేద్దాం. మనం మన స్థావరాలకు బయలుదేరిపోతున్నాం. కమన్ బ్యాక్ మళ్ళా, బ్యాక్ మళ్ళా.
వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడు అది అల్లది ముచ్చిరాల్స ఆ మసాలాలు ఇక్కడ అనమాట.
అడియమ్మ
బావగారు ఈ కొండపైన క్యాంపింగ్ అనగానే ఎగిరేసుకుని వచ్చారు కదా, మీకు ఏమైనా తెలుసా కొండ గురించి?
ఏం తెలియదండి.
ఏమీ తెలియదు, కొండంత కొండ అనుకున్నాం.
అందుకే ఇంత ధైర్యంగా ఉన్నారు కదా. అసలు విషయం ఏంటంటే, మీకు ఇందాక చెప్పానా ఆ మర్రి చెట్టు కింద ఏమన్నా డెడ్ బాడీలను తెచ్చి పడేస్తారని, ఆ చుట్టుపక్కల దెయ్యాలు ఎక్కువ ఉంటాయని, ఆ దెయ్యాలన్నింటినీ కూడాను ఆత్మలు బంధించి ఈ కొండపైన వదులుతారండి.
యా యా యా.
ఇప్పుడు మనం లైట్ ఫెయిల్ అయిపోయింది కానీ ఆ పాట ఉందా, ఇందా జస్ట్ మనం మిస్ అయ్యాము. ఆ పాట మొత్తం కూడాను రూపాయి కాయిన్స్ అండ్ పగిలిపోయిన పీడతలు ఉంటాయి ఈ కొండపైన.
ఈ కొండలోనే
అందుకే ఈ కొండపైన ఎవరు డేర్ చేయరు. వరదయ్యాలు ఎప్పుడైనా పేరు విన్నారా? తలపైన
అగ్గిపెట్టు
అగ్గి పెట్టుకుని తిరుగుతుంటాయి.
అగ్గి పెట్టుకొని తిరుగుతాయి. ఓకే.
ఈ రోడ్డు ఎక్కువ తిరుగుతుంటాయి దెయ్యాలని. అందుకే కొండపైన అందరూ భయపడుతుండేవారు.
అలా కాదు, అయితే ఏదో ఒక్క దెయ్యం కూడా మనకు కనిపించలేదు. బాగా కనిపించింది అన్నాడు, కానీ మనం ఎంతమంది ఉన్నాం కదా, ఒకరికైనా మళ్ళీ
యాక్చువల్గా ఇదా ఈ స్పాట్ లోనే కనిపిస్తుందో తెలుసా?
అవునవును,
కనిపించాలిగా.
ఆ ఇంటి నుంచి వీధి నుంచి 3 గంటలకి
మేబీ ఇంతమంది ఉన్నామనేమో, లేదంటే ఈ ప్లేస్ లో అందరం ఒకే దగ్గర ఉండడం వల్ల మేబీ సింగిల్ సింగిల్ కూడా కనిపించవచ్చేమో. లేదంటే మనం పడుకున్నాక మీకు ఏమైనా డౌట్
ఎక్కువ ఉంటాయి
ఎర్లీ మార్నింగ్ 2, 3.
ఉంటే సింగిల్ సింగిల్ లేసి జస్ట్ ఓపెన్ చేసి చూస్తుండండి, ఓకేనా?
ఏంటి చూసేది? ఓపెన్ చూసేది తోటకూర ఏం కాదు, దుప్పటి మూసుకొని పడుకుని పోవాలి నేను.
ఆ ఊరి దగ్గర పట్టుకుని ఊగడము ఇలాంటివి చేసుకుని చాలా మంది
మొత్తానికైతే మేము ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాము. టెంట్ పాడైపోయిన టెంట్, ఆఖరికి దోమతెర ఇలా ఉంది. ఇక్కడ ఒక నలుగురు.
మన వాళ్ళు అయితే బయట ఇద్దరు టెంట్ అయితే అరేంజ్ చేస్తున్నారు. పాడైన టెంట్ లో వాళ్ళు మెల్లిగా పడుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు అక్కడ.
ఓకే గాయస్, ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అమ్మో చలి ఎక్కువగా ఉంది బావా, ఇంటికి వెళ్ళాం.
అమ్మ బాబోయ్, చలి బేభత్సంగా ఉందండి బాబు.
తెల్లారు వచ్చేస్తాడు 2 గంటలకి.
చలి చలి
ఏయ్, Camping video అనగానే ఎగిరేసుకుంటూ ఎగిరిపోయి పొంగిపోయి పొర్లిపోయి వచ్చారు.
అంటే అనుకోలేదు camping video బాగా అవుద్ది
ఇప్పుడేమో
దగ్గరికి వెళ్దాం రా, ఏటి
అనేసి అనుకున్నాం.
సో Guys, ఫైనల్గా అయితే మా camping వీడియోలో రాత్రిపూట చేయాల్సిన కార్యక్రమాలన్నీ ముగిసిపోయాయి.
రావు.
ఇంకా మేము పడుకోవడమే ఆలస్యం. టు బీ ప్రాంక్ ఏంటంటే 1:30 అయిన తర్వాత మాకు కూడా చలిగా ఉంది. ఎందుకు వచ్చాను దేవుడా అనిపిస్తుంది, కానీ వచ్చాం కాబట్టి అనుభవించేద్దాం. Bye bye, good night. పొద్దున్నే వేకప్ కాల్తో కలుద్దాం. బాయ్.
మేమైతే ఇప్పుడు పడుకుని పోతున్నాము, ముగ్గురు కలిపి ఒకటే దుప్పటి.
ఒకటే దుప్పటి
సో దోమతెరలో మేమైతే బొజ్జు ఉంటున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 2 గంటలు అవుతుంది. ఎర్లీ మార్నింగ్ 4 or 5కి మేము మరలా నిద్ర లేచి మీకు ఇక్కడ వ్యూ అయితే చూపిస్తాం.
చూపిస్తాం.
So good night friends.
Good night, bye bye, good night friends.
ఆ టెంట్లో
Hi friends, good morning all of you.
Hi friends, ఇప్పుడే లేచాం, వ్యూ చూస్తున్నాం, మీకు కూడా చూపిస్తాం. సూపర్ ఉంది.
Tea తాగడానికి చెప్పేసి బౌలు, టీ పొడి, షుగర్ అండ్ 2 పాల ప్యాకెట్లు తీసుకొచ్చాము.
షుగర్
బ్యాట్లకి ఏంటంటే అన్నీ పట్టుకొచ్చాం కానీ తాగడానికి టీ కప్పులు తీసుకురాలేదు. Guys, మార్నింగ్ మార్నింగ్ చాలా కూల్గా చలి చలిగా ఉంది. మేము కూడా ఇంకా ఇప్పుడే లేచాం, బట్ ఇంకా సూర్యుడు అయితే రాలేదు. సూర్యుని రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. చలికాలం అని తెలుసు, మంచు పడుతుందని తెలుసు, ఈ కొండ టాప్లో చల్లటి గాలి వస్తుందని తెలుసు. అయినా సరే ఇలాంటి ప్రయత్నం చేసామంటే ఇది మా సరదా అని చెప్పుకోవచ్చు. ఈ లోన ఫీల్ ఎలా ఉంటుందో. 1 second try చేద్దాం. ఓ my God, చాలా వెచ్చగా ఉంది. అదే మా దోమతెరలోకి వెళ్తే లోనకి వెళ్ళినా ఒకటే చలి, బయట ఉన్న ఒకటే చలి. కానీ చాలా వెచ్చగా ఉంది. వీళ్ళు తలగడలు కూడా తెచ్చుకున్నారా? ఓ my God, తలగడ ఏంట దుప్పట్లు, కింద బొంత. ఓహో, అందుకు ఎంత వెచ్చగా ఉంది. మా దగ్గర అవేం లేవు. కప్పుకోవడానికి దుప్పటి, అదొక దుప్పటి, అంతే. ముగ్గురు ఇలానే కష్టపడ్డాం.
సూపర్ ఉంది బాబా sunrise.
ఏమవుదు.
Guys, ఈ వీడియో కనుక మినిమం 5K likes వచ్చినట్టయితే ఇప్పుడు ఈ కొండపైన camping చేసాం కదా, నెక్స్ట్ మనం చేసేది ఈ కొండపైన. ఈ కొండపైన camping చేయడం అంటే అదొక అడ్వాన్సర్ అని చెప్పాలి. సో అడ్వాన్సర్ చేయాలంటే మినిమం 5K likes వస్తే చాలు, చేసేద్దాం. సో గైస్, మొత్తానికి మా camping video ఇంతటితో ఇంకా సమాప్తమైంది. ఇంతవరకు ఫస్ట్ టైం అయినా కూడా చాలా హ్యాపీగా, ఎక్సైటింగ్గా, ఇంకా డైరింగ్గా, ఎన్నో ఛాలెంజింగ్గా తీసుకొని ఫస్ట్ టైం ఇస్మార్ట్ రవి వ్లాగ్స్తో కలిసి ఒక వ్లాగ్ చేసాము, అదే camping video చేసాము. సో చాలా హ్యాపీగా ఉంది. మా వీడియో కనుక మీకు ఫన్ అండ్ హ్యాపీగా అనిపిస్తే, ఎంజాయ్ అనిపిస్తే లైక్ చేయండి. మరెన్నో వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all of you. Thank you.
Thank you so much.